బీసీల ఐక్యత. నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్ వెంటనే నైన్త్ షెడ్యూల్లో పెట్టాలి. పార్లమెంట్లో పెట్టాలి, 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 పెట్టాలి. నైన్త్ షెడ్యూల్లో ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ పెట్టాలి, పెట్టాలి. జై బీసీ, జై జై బీసీ.
బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత. జై బీసీ, జై బీసీ.
రేపు పద్దెనిమిది నాడు రాష్ట్ర వ్యాప్తంగా మరి మన రిజర్వేషన్ల కొరకు పార్టీలకు అతీతంగా కుల సంఘాలు అందరం కూడా మరి ఎస్సీ, ఎస్టీ, బీసీలు అందరం కలిసి బంద్లో పాల్గొని విజయవంతంగా చేసి మరి మనము పార్లమెంటులో బిల్లు పెట్టేలాగా ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావాల్సిన అవసరం ఉంది. దానికి ఒక మెట్టుగా మరి పద్దెనిమిది నాడు మనము జగిత్యాల బంద్ పిలుచుకోవడం జరిగింది. ప్రజలందరూ కూడా సహకరించి, ఇది అందరికి సంబంధించిన విషయము, ఇది రాజకీయ సంబంధం కాదు. మన హక్కుల కోసం పోరాడుతున్న కనుక అందరూ సహకరించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. జై బీసీ, జై జై బీసీ.
బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత. రాజకీయాలకు అతీతంగా బీసీల బంధులు, బీసీల బంధులు, బీసీల బంధులు, బీసీల బంధులు, బీసీల బంధులు.
విజయవంతం చేయాలి, విజయవంతం చేయాలి, విజయవంతం చేయాలి.
జై బీసీ, జై బీసీ.
జై జై బీసీ, జై జై బీసీ,
ఈరోజు జగిత్యాల పట్టణంలో భారత కమ్యూనిస్టు పార్టీ ఆధ్వర్యంలో పిలుపు మేరకు మేము ఈరోజు అన్ని బీసీ సంఘాలను కలిపి ఈ ధర్నా కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. ముఖ్యంగా దీని ఉద్దేశం ఏంటంటే, రాష్ట్ర ప్రభుత్వం బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ అసెంబ్లీలో తీర్మానం చేసింది. దాని ప్రకారంగా పార్లమెంట్లో బిల్లు పాస్ కావాలని నైన్ షెడ్యూల్లో పెట్టి ఈ బిల్లు పాస్ చేయాలని ముఖ్యంగా ఈ పద్దెనిమిది తారీఖు నాడు రాష్ట్ర రాష్ట్ర వ్యాప్తంగా బంద్ పిలుపుతుంది. అన్ని బీసీ సంఘాలు కలిపి జేఏసీ తరఫున ఏర్పడి అన్ని పార్టీలు కలిసి కూడా ఈ పిలుపు మేరకు ముందుకెళ్ళి మన హక్కులని మనం సాధించుకోవడానికి పూర్తిగా అన్ని వర్గాలు మేము సహకరించాలి. ఇన్నొత్తులు మేము మీ మీ అత్యంత ఉన్నతమైన వర్గాలు వెంబడి ఉన్నాం. ఇప్పుడు మీరు మా వెంబడి ఉండి మమ్మల్ని గెలిపించి మా హక్కులు మాకు కల్పించాలని మేము బీసీ సంఘాల తరఫున కోరుతున్నాం. ఇక నుండి ఇప్పుడు అందరం కలిసి మేమెంతో మాకంత అన్న పిలుపు మేరకు ఈ జగిత్యాల పట్టణంలో ఈరోజు మేము ఈ ధర్నా కార్యక్రమం జరుగుతున్నాం.
జై బీసీ, జై బీసీ,
పద్దెనిమిది తారీఖు నాడు పద్దెనిమిది తారీఖు నాడు జగిత్యాల జిల్లా ప్రాంతంలో అంతటా బ్రహ్మ వందకు వంద శాతం బంద్ పిలుపు జరగాలని మేము కోరుకుంటున్నాం. అన్ని మండలాలలో కూడా ఇప్పుడు ఈరోజు మీటింగ్లు జరుగుతున్నాయి. ఖచ్చితంగా పద్దెనిమిది నాడు భారీ ఎత్తున ఈ బంద్ పిలుపు కని విని ఎరగని రీతిలో ఈ బంద్ పిలుపు ఉండాలని మేము కోరుకుంటున్నాం. జై బీసీ, జై జై బీసీ.
జై బీసీ.
జై బీసీ, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత.
జై జై బీసీ, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
రేపు పద్దెనిమిదవ తారీఖు రోజు బీసీలకు బీసీలు సగం బీసీలకు సగం అనే నినాదంతో మనం ముందుకు వస్తున్నాము. ఇది భారత రాజకీయ పార్టీలకు అతీతంగా బీసీ సంఘాలు మొత్తం ఐక్యంగా పోరాడి బంద్ను విజయవంతం చేయాలని కోరు.
మాట్లాడు. పద్దెనిమిది తారీఖు బంద్ ప్రకటించారు.
అందరికీ నమస్కారం. మా బీసీ జేఏసీ తరఫున పద్దెనిమిదో తారీఖు బంద్ కార్యక్రమం ఉంది. ప్రతి ఒక్కరు ప్రతి ఒక్క షాపులు కూడా ఏ షాపు ఉండకుండా మనం అందరం బీసీల కోసము పద్దెనిమిది తారీఖు నాడు ఈ బంద్ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని.
సార్ వాళ్ళకి మరియు నా తోటి బ్రదర్స్కి అండ్ సిస్టర్స్కి ఇవాళ స్వచ్ఛందంగా బంద్ అంటే ఇక్కడ మనం మీటింగ్ పెట్టుకోవడానికి కారణము
కొంచెం గట్టిగా.
పెట్టుకోవడానికి కారణం పద్దెనిమిదిన స్వచ్ఛందంగా మన ఆర్ కృష్ణయ్య గారి ఆధ్వర్యంలో, జాజుల సూరన్న గారి ఆధ్వర్యంలో మనం స్వచ్ఛందంగా బంద్ పద్దెనిమిది తారీఖు ప్రతి ఒక్కరు బీసీ బీసీలు అందరూ ఐక్యమై మన బీసీల హక్కులను మనం సాధించుకోవాలి. దానికోసం మళ్ళీ ఇప్పుడు ఇది పెద్ద ఎత్తున ఈసారి మనం వినియోగించుకోవాలి బీసీలు అందరం. ఇది ఒక ఈ సందర్భానికి నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి సార్ వాళ్ళకి అందరికీ నా యొక్క ధన్యవాదాలు. జై బీసీ.
జై బీసీ, జై బీసీ, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత. ఈ పద్దెనిమిదవ తేదీ తెలంగాణ రాష్ట్రం మొత్తం బంద్కు పిలుపునిచ్చింది. మా యొక్క బీసీల హక్కు రిజర్వేషన్ మాదిగ కల్పించాలని మేము బంద్ను ప్రకటిస్తున్నాం. ఈ బంద్ రాజకీయ సంస్థలు కానీ అన్ని కుల సంఘాలు కానీ మాకు మద్దతు తెలిపి తప్పకుండా బంద్ను విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాం. ఇది మన భవిష్యత్తుకు మన యొక్క హక్కులు మనం సాధించుకోవడానికి మనం ఈ బంద్ తలపెట్టాం కాబట్టి తప్పకుండా ఈ బంద్లో అందరూ పాల్గొని సహకరించవలసిందిగా కోరుతున్నాము. జై బీసీ, జై బీసీ.
ఈరోజు ఈ సమావేశంలో ముఖ్య విషయం ఏమిటంటే, ఈ ప్రభుత్వాలు మన బీసీలకు చేస్తున్న అన్యాయాన్ని గురించి ఈ నెల పద్దెనిమిదవ తారీఖు మన జాతీయ అధ్యక్షుడు రా ఆర్ కృష్ణయ్య గారి పిలుపు మేరకు మొత్తం తెలంగాణ బంద్ను ప్రకటించినారు. కాబట్టి స్వచ్ఛందంగా మన బీసీలు మనకు జరుగుతున్న అన్యాయాల గురించి గొంతెత్తి చెప్పడానికి ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి నలభై రెండు శాతం రిజర్వేషన్లు సాధించుకోవడానికి మనం తగిన గుణపాఠం నేర్పాలని స్వచ్ఛందంగా ప్రతి ఒక్క బీసీ నాయకుడు, బీసీ కార్యకర్తలు, బీసీలు గొంతెత్తి తమ గళం విప్పడానికి జగిత్యాల కూడా బంద్ స్వచ్ఛందంగా బంద్ ప్రకటించాలని చెప్పేసి ఆర్ కృష్ణయ్య గారికి మద్దతు తెలుపుతూ బంద్ను స్వచ్ఛందంగా పాటించాలని కోరుకుంటూ జై బీసీ.